నేను ఈరోజు చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నా. ఎందుకో తెలుసా? ఈ రోజు తొలి ఏకాదశి అని చెప్పేసి నేను, మా అన్న, మా చెల్లి గుడికి వెళ్ళినాం. అక్కడ గుడి దగ్గర తెలిసింది మాకు, అబ్బా నాకు ఇంతమంది ఫ్యాన్స్ ఉన్నారా అని.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
గుడిలోకి ఎంట్రీ అవ్వంగానే చిన్నపిల్లలు వచ్చి అక్క మీ వీడియోస్ చాలా బాగుంటాయి అక్క, నాకు ఒక సెల్ఫీ ఇవ్వవా అని అడుగుతుంటే చాలా హ్యాపీగా అనిపించింది నాకు. అండ్ ఇంకోటి ఏంటంటే ఓన్లీ చిన్నపిల్లలే చూస్తున్నారని అనుకున్నాను, కానీ చిన్నపిల్లలతో పాటు వాళ్ళ మమ్మీ వాళ్ళు కూడా చూస్తున్నారంట. వాళ్ళ మమ్మీలు ఇంకా వాళ్ళ అక్కలు అందరు మాతో సెల్ఫీస్ దిగినారు. ఇది నిజంగా మాకు మెమొరబుల్ మూమెంట్. ఇలాంటి సపోర్ట్ ఇంకా మాకు మీ నుండి ఉంటదని కోరుకుంటున్నాను. అట్లా నా సబ్స్క్రైబర్స్ అందరూ నాతో మాట్లాడుతుంటే నాకు అసలు టెంపుల్ నుంచి ఇంటికే రాబుద్ది అవ్వలేదు. చాలా హ్యాపీగా అనిపించింది.
గోవింద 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 గోవింద.
ఇంకా వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్న తర్వాత తెలియని ఫీలింగ్, మనసు చాలా ప్రశాంతంగా అనిపించింది. నేను ఎప్పుడు అనుకునేదాన్ని మన ఛానల్లో చిట్టి చిట్టి సబ్స్క్రైబర్స్ మాత్రమే ఉన్నారని, కానీ ఈ రోజు తెలిసింది చిట్టి చిట్టి సబ్స్క్రైబర్స్ తో పాటు వాళ్ళ పేరెంట్స్ కూడా మన వీడియోస్ చూస్తారని. ఇంకా వాళ్ళతో వాళ్ళ పేరెంట్స్ తో కలిసి ఫొటోస్ తీసుకున్నాం. వాళ్ళ పేరెంట్స్ ఏం చెప్పినారో తెలుసా? పూజిత మీ వీడియోస్ చాలా బాగుంటాయి అని చెప్పినారు. ఆ ఒక్క మాటతోటి ఇంకా నేను గాల్లో తేలిపోయిన అంతే. ఈ రోజు అంతా స్వామి బ్లెస్సింగ్స్ వల్లే అని మా నమ్మకం. ఆ స్వామి ఇలాంటి మూమెంట్స్ ఇవ్వడం మేము చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. మేము ఆ స్వామి బ్లెస్సింగ్స్ తీసుకోవడానికి వెళ్ళినాం, కానీ మాకు కలిసిన సబ్స్క్రైబర్స్ అందరూ మాకు బ్లెస్ చేసినారు, మీరు ఇంకా ఇలాగే ఎదగాలి, ఇంకా మీరు వీడియోస్ ఇలాగే తీయాలి అని చెప్పేసి. మన ఛానల్ని ఇంతగా ప్రేమతో ఆదరిస్తున్న ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కి మనస్ఫూర్తిగా thank you.